జరిగిన ఆగస్టు 15 స్వతంత్ర దినోత్సవం రోజు బీసీ కులాలు, ఎస్టీ కులాలకు చెందిన ఉద్యోగులకు అన్యాయం జరిగింది. జిల్లాలో 358 పైచిలుకు కమెండేషన్ సర్టిఫికేట్లు నంద్యాల జిల్లాలో ఇవ్వడం జరిగింది. కొత్త జిల్లాలో ఉన్న అధికారులందరూ ట్రాన్స్ఫర్ అయిపోయినారు. కొత్తగా నెల రోజులు కాకుండా నంద్యాల జిల్లాకి నెల రోజుల కిందట ఉద్యోగస్తులందరూ ట్రాన్స్ఫర్ రూపంగా పోలీసులు, తర్వాత revenue department, MDO department, Panchayati Raj department, educational department, అన్ని డిపార్ట్మెంట్ల అధికారులు ఇతర జిల్లాల నుంచి నంద్యాల జిల్లాకి ఎలక్షన్లప్పుడు పోయిన వాళ్ళందరూ తిరిగి వచ్చినారు. అంటే కేవలం 10-15 రోజులు వచ్చిన ఉద్యోగస్తులకు అందరికీ కమెండేషన్ సర్టిఫికేట్లు అగ్రకులాలకే ఇచ్చినారు. దాంట్లో రెడ్డి కులాలకు చెందిన వ్యక్తులకు ఎక్కువ మందికి, దాదాపు 50% రెడ్ల కులానికి చెందిన వ్యక్తులకే కమెండేషన్ సర్టిఫికేట్లు అధికారులు రికమెండ్ చేసినారు, రాజకీయ నాయకులు రికమెండ్ చేసినారు, ఎమ్మెల్యేలు రికమెండ్ చేసినారు, ఎంపీలు రికమెండ్ చేసినారు, జిల్లా మంత్రులు రికమెండ్ చేసి కమెండేషన్ సర్టిఫికేట్లు ఇవ్వడంలో అగ్రకులాల అధికారులకే ఇచ్చినారు తప్ప ఎస్సీ, ఎస్టీ, బీసీ, దళిత కులాలకు చెందిన అధికారులకు కానీ మహిళా అధికారులకు కానీ ఎటువంటి కమెండేషన్ సర్టిఫికేట్లు ఇవ్వడం లేదు. గతంలో డోన్ నుంచి డోన్ డిఎస్పీ శ్రీనివాసరెడ్డి గారు ఒక ఇండిపెండెంట్ అభ్యర్థి కేఎన్ బాబు గారు ఇండిపెండెంట్గా ఎమ్మెల్యేగా పోటీ చేస్తే ఆయన మీద ఆ బేతంచెర్లలో దాడి జరిగితే, దాడి జరిగినప్పుడు ఆయనకు ఎటువంటి రక్షణ కల్పించకుండా తిరిగి ఆ దాడి చేసిన వ్యక్తుల విషయంలో కూడా చర్య తీసుకోకుండా వ్యక్తికి ఒకటేసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆయనకు ఉత్తమ కమెండేషన్ సర్టిఫికేట్ను, రాష్ట్ర ఉత్తమ కమెండేషన్ సర్టిఫికేట్ను నారా చంద్రబాబు నాయుడు గారే అందించినారు. కనుక డోన్ పట్టణంలో ఆర్డీఓ గారు, తర్వాత ఎంఆర్ఓ గారు ఎంతోమంది సామాజిక సేవకులకు ఆయన ప్రశంస పత్రాలకు ఆర్డీఓ గారు రికమెండ్ చేస్తే ఆ రికమెండ్ చేసిన కాగితాలను ఆర్డీఓ జిల్లా డిఆర్ఓ గారు కమెండేషన్ సర్టిఫికెట్లు కూడా ఇవ్వలేదు. అంటే కేవలం అగ్రకులాలకే తప్ప బీసీలకు, దళితులకు ఎటువంటి కమెండేషన్ సర్టిఫికెట్లు నంద్యాల జిల్లాలో ఇవ్వలేదు. నంద్యాల జిల్లాలో 350 పైచిలకు కమెండేషన్ సర్టిఫికెట్లు ఇస్తే దాంట్లో 50% రెడ్ల కులాలకే, రెడ్ల కులాల అధికారులకే తప్ప మిగతా వాళ్ళకు ఎవరికీ ఇవ్వలేదు. కనుక ఈ డోన్ నుంచి అతి తక్కువ రోజులు, కేవలం నెల రోజుల ప్రయాణంలో వచ్చిన కొంతమంది అగ్రకులాల ఉద్యోగులకు కూడా కమెండేషన్ సర్టిఫికేట్లు ఇచ్చారు. డోన్ రెవెన్యూ ఆర్డీఓ గారు ఇద్దరు సామాజిక సేవకులకు కమెండేషన్ సర్టిఫికేట్ ఇవ్వని చెప్పి ఆయన రికమెండ్ చేస్తే ఆ కమెండేషన్ సర్టిఫికేట్ను డిఆర్ఓ గారు కలెక్టర్ గారికి పంపించకుండా ఆ ఇద్దరి సామాజిక సేవకులకు కూడా కమెండేషన్ సర్టిఫికేట్ను ఇవ్వలేదు. ప్రతిరోజు నిత్యం సామాజిక సేవలు చేస్తున్న డాక్టర్ మహమ్మద్ రఫీ సామాజిక సేవకుడు 365 రోజులు అతను సామాజిక సేవ చేస్తూ కమెండేషన్ సర్టిఫికేట్ కొరకు ఆర్డీఓ గారికి ఇస్తే ఆర్డీఓ గారు రికమెండ్ చేస్తే ఆయన ఫైలు దాదాపు 450 పేజీల ఫైళ్ళు పెడితే ఆయన కమెండేషన్ సర్టిఫికేట్ ఇవ్వలేదు.
వెంకటరాముడు అని చెప్పి సామాజిక సేవకుని కూడా ఎంఆర్ఓ గారు, విలేజ్ రెవెన్యూ అధికారి, తర్వాత ఆర్డీఓ గారు రికమెండ్ చేసి ఫైల్ పంపిస్తే ఆ ఇద్దరు సామాజిక సేవకులకు కూడా కమెండేషన్ సర్టిఫికేట్ ఇవ్వకపోవడము ఎంతో దుర్మార్గకరమైన విషయం. ఆ ఇద్దరు బీసీ కులాలకు చెందిన సామాజిక సేవకులు అయినందుకే వాళ్ళకి ఇవ్వలేదు. జిల్లాలో 13 మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, తర్వాత అందరూ అగ్రకులాలకు చెందిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు అందరూ అగ్రకులాల అధికారులు, రాజకీయ నాయకులు ఉన్నందుకే నంద్యాల జిల్లాలో కమెండేషన్ సర్టిఫికెట్ల విషయంలో ఈ తీవ్రమైన అన్యాయం ఎస్సీ, ఎస్టీ, బీసీ, దళిత ఉద్యోగులకు, మహిళా ఉద్యోగులకు అన్యాయం జరిగింది. కనుక వెంటనే కలెక్టర్ గారు తిరిగి ఒకసారి పునర్పరిశీలన చేసి నిజమైన అధికారులకు కమెండేషన్ సర్టిఫికెట్స్ ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా నంద్యాల జిల్లా ప్రభుత్వ vigilance committee member AE Nagaraj Goud నేను ఆవేదన వ్యక్తం చేస్తున్నాను. వెంటనే జిల్లా కలెక్టర్ గారు కమెండేషన్ సర్టిఫికెట్ల పరిశీలన చేసి నిజంగా లబ్ధి పొందని అధికారులకు కమెండేషన్ సర్టిఫికెట్లను వెంటనే మంజూరు చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.